ఇంకా వెళ్తాం, ఇంత మించి వెళ్తాం. ఇంకా వెళ్తే ఇంకా డోర్లు అది మనం కొట్టేయాలి ఇంకా.
అయిపోయినాయి అమ్మా,
Madam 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 madam
flash flash వస్తుంది. అలాగే వెళ్ళకండి అమ్మ, అడ్డంగా ఉంటారు, అడుగు పెట్టండి.
ఆగండి, మీరు అక్కడ ఉండిపోండి, వెళ్ళిపోకండి.
అరే బాబు, మేము ముగ్గురు తిన్నాము, ఏంటి తినండి, మేము సర్వ్ చేస్తాం.
నా ప్రదీప్ అన్న. అరే ప్లేట్స్ ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ నుంచి ఉందాం భయ్. ఎలా వచ్చండి ఇంకా
బాబు వెనక్కి రండి, వెనక్కి రండి.
బెటర్.
నాన్న కొంచెం వెనక్కి పెట్టండి అన్న, అన్న కొంచెం వెనక్కి పెట్టవా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఈరోజు మెనూ కదమ్మా. మీ మూవీ పూర్తి చేయాలి, మేము తినలేకపోతున్నాం. కొంతమంది అప్పుడే మాకు రమేష్ అన్న వెళ్ళి టోకెన్స్ తీసుకోండి.
మూడు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాం. గొప్ప అదృష్టం కింద భావిస్తా ఉన్నాం. సమాజమే దేవాలయాలు, పేద ప్రజలే దేవుళ్ళ నినాదంతో పుట్టిన పార్టీ ఇది. అలాంటి ఆనాడు కేజీ బియ్యం రెండు రూపాయలకి ఇచ్చిన ఘనత తెలుగుదేశంది. ఈ రోజు అన్నా క్యాంటీన్ రూపంలో ఐదు రూపాయలకే పూటకి మూడు పూటలు పదిహేను రూపాయలకి పేదవాడి కడుపు నింపుతున్న కూటమి ఎన్డీఏ కూటమి. ఇది గొప్ప అదృష్టం. ప్రజలందరూ సద్వినియోగపరుచుకుంటున్నారు. ప్రజలు కోరుతా ఉన్నాం, మీరు మీ ఇంట్లో పుట్టినరోజు లేకపోతే ఇతర అనేకమైన కార్యక్రమాలు చేసుకుంటారు. ఆ కార్యక్రమాల్లో చాలా ఖర్చు పెడతా ఉన్నారు. వచ్చి అన్నా క్యాంటీన్లను ఒక రోజు మూడు పూట్ల వెయ్యి మందికి సుమారు భోజనం పెట్టడానికి ఫైవ్ థౌసండ్ చేంజ్ అవుతా ఉంది. మీరు వచ్చి ఇక్కడ స్పాన్సర్షిప్ అంటే ఈ ప్రభుత్వం చేస్తున్న అన్నా క్యాంటీన్ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కండి. మీరు వచ్చి మీరు కూడా దాతలు కండి. పేదవాడి ఆకలి తీర్చే ఒక బృహత్తరమైన కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవ్వడం అన్నది మన అదృష్టం. అలాగే ప్రజలు ఇంకోటి కూడా కోరుతా ఉన్నాం. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఆలోచన విధానాలు చూడండి. ఐదు సంవత్సరాలు ఈ అన్నా క్యాంటీన్లు మూసేశారు. అసాంఘిక కార్యక్రమాలకి వేదిక కింద తయారు చేశారు. అన్నా క్యాంటీన్ పేరు మార్చేసి కావాలంటే వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టుకోమని chandrababu naidu గారు చెప్పినా వినలా, వదిలేశారు. ఇసుక కృత్రిమ ఇసుకని తీసుకొచ్చారు, బురద, ఇలా అన్ని ఇబ్బందులే. కానీ ఈ రోజు మేము అన్ని చేస్తా ఉన్నాం, అయినా కూడా వాళ్ళు ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. కాబట్టి మీడియా వాళ్ళని కూడా కోరుతా ఉన్నాం, మూడు పూరి ఇస్తున్నాం, రెండు ఇడ్లీ ఇస్తున్నాం, నాణ్యమైనది, రుచికరమైనది, కడుపు నిండా పెడుతున్నాం. కొంతమంది వచ్చి మూడు పూరి వస్తే ఒక పూరి చాలు అంటున్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు పేటిఎం ఆ చేసే ట్రోలింగ్ ఇది కూడా చూపించండి, ఇంత కడుపు నిండా పెడుతున్నారు రా బాబు, కడుపు నొప్పి వచ్చేస్తుంది అని చెప్పి చెప్తారేమో. ఇప్పుడు ఇంట్లో ప్యాకెట్లు కూడా కాలితే మేము ఇస్తాం.
అయ్యో
సార్ అట్లే కాదు.
నా ప్లీజ్ అన్న, అయిపోతున్నా.
రుచికరమైన ఆహారం ఈ యొక్క ఎన్డీఏ కూటమి ఈ యొక్క పేదల ప్రభుత్వం, పేదలు కోరుకున్న ప్రభుత్వం, పేదల పట్ల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదవాడి పట్ల ఖచ్చితంగా ఏదైతే కోరుకుంటారో పేదవాళ్ళందరికీ కూడా మంచి చేయాలని కోరుకున్నది. కాబట్టి ఈ యొక్క ఈ ఆహార పదార్థాలని పేదలందరూ.
అన్న అన్న ప్లేట్ తీయన్నా.
ఒకటి రెండు మూడు మూడు.
సరిపోయింది సరిపోయింది.
మీరు పక్కన రండి మాకు.
ప్రదీపనియా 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 ఫాస్ట్గా ఫాస్ట్. Okay okay.
అవి యాప్ అవి యాప్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సమ్మరే బెటర్గా ఉంటుందేమో.
Sir sir.
Chintu
madam ఇది తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళండి మేడం, ఎందుకంటే లక్ష్మీదేవి తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళండి.
ఓ అన్న, ఈయన ఈయన పూజలు చెప్పిందేనండి అమ్మా. ఈయన పెద్ద పూజ చేశాడు. పూజకి అందరూ వెళ్ళారు, వెళ్తే అందరు పవర్ లాగేసాడు ఈయన.
లోపల ఒక అడుగు పెట్టేద్దాం మేడం.
ఒక్కసారి ఏదో ఏ ముందుకెళ్ళే సెంటిమెంట్
ఇంకా మనం వెళ్దాం.
మీరు రండి సార్.
ఆపండి ఆపండి జనం ఆపండి
అన్న గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టినప్పుడు ఆడవాళ్ళు బయటకు వచ్చి సుఖీ బావ సుఖీ బావ అంటున్నారు.
అదే ఆపండి జనం ఆపండి.
మాత్రం అది మాత్రం చాలా గొప్ప సేవ, ఎందుకంటే పేదవాళ్ళే కదా గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళేవాళ్ళు.
ఇప్పుడే ఇచ్చారు ఒకరు పదివేలు.
చాలా గొప్ప
ఇప్పుడు అయినా మీకు ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చే
అన్న ఇంటరాక్ట్ అవుతారు.
నా మొబైల్ తీయండి అన్న.
సాంబార్ బాగుందా? హాస్పిటల్ కమిటీ మెంబర్ జైన్ ఆర్గనైజేషన్ నుంచి అందుకే ఇది కమిటీలో వేసావు.
నెయ్యి కూడా ఉందండి ఇడ్లీలో నెయ్యి.
నెయ్యి కూడా ఉందా?
తీసుకెళ్ళి
కలెక్టర్ గారి పక్క వెళ్ళాలి మీరు, ఇక్కడ ఎందుకు మాకు ఎదుర్కొన్నామని.
అన్న ఒకసారి ఎట్లాగండి అన్న. అన్న ఒకసారి నాకు అన్న ఒకసారి నాకు దారి ఇవ్వ.
బాబు ఆగండి ఆగండి ఆగండి.
అరే మైలేజ్
వన్ ఇన్ ఇండియాలో హైదరాబాద్లో పేదలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు పట్టణాలకి రావడం జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళకి భోజనం దొరకక ఇబ్బంది పడే సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆ సిచ్యువేషన్ అడ్రస్ చేస్తూ పేదలందరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం. ఈ రోజు నుంచి AnnaCanteens అన్ని కూడా మనకి యాక్టివేట్ అయ్యాయి. సో మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్, లంచ్ సర్వ్ చేస్తున్నాము. ఐదు రూపాయలకే చేయడం జరుగుతుంది. ఆ బ్రేక్ఫాస్ట్ కూడా కడుపు నిండా పెట్టేటట్టుగా ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది.
పొలిటికల్ ఉంటుంది, నా పొలిటికల్ ఉంటుంది, మీరు ముందు వాయిస్ నేను ఇస్తాను, దాని తర్వాత మీకు దాన్ని దాన్ని ఇవ్వండి అన్న, దాన్ని ఇవ్వండి ఇవ్వండి.
అందరికీ నమస్కారం. ఈరోజు పేదవాడి ఆకలి తీర్చే రోజు. ఇది పేదల పండగ, ఇది పేదల ప్రభుత్వం. గతంలో ఇదే అన్నా క్యాంటీన్లు chandrababu naidu గారి హయాంలో రన్ చేస్తే ఈ యొక్క వైసీపీ పాలనలో విధ్వంసాన్ని సృష్టించి అన్నా క్యాంటీన్లన్నీ కూడా మూసేసి ధ్వంసం చేసేటువంటి పరిస్థితి.
నేను మొబైల్ యూఎస్ తీసుకున్నాను ఒకసారి
కానీ ఈరోజు ఒక పది
నేను చెప్పాను ఈ అమ్మాయి కూడా ఎలా
.
ఏం మాట్లాడుతున్నాడు?
ఇబ్బందులు పడతారు. ఎందుకంటే పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ అలాంటి చోట ఒక మనం అన్న క్యాంటీన్ పెట్టాము అనేది ఎంత అద్భుతమైన ప్రణాళిక చూడండి.
వచ్చా అలా ఒకసారి లేకండి.
అదే విధంగా ఇక్కడ మార్కెట్కి వెళ్ళేవాళ్ళు కానీ, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఆకలికి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఇక్కడ ఒక క్యాంటీన్ పెట్టారు. అదేవిధంగా క్వారీ మార్కెట్లో కార్మికులందరూ ఉండే ప్లేస్లో ఇక్కడ పెట్టడం, ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు పెట్టినటువంటి వంద క్యాంటీన్లు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, పేదవాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఈ అన్న క్యాంటీన్లు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఆకలి తీర్చుకుంటూ పోతారు. రాబోయే రోజుల్లో ఇలాగే ప్రతి పేదవాడికి అవసరాన్ని గుర్తించి ముందుగానే పేదల సమస్య తీర్చే విధంగా ఈ ఎన్డీఏ కూడా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇందాక ఇచ్చాం కదా, ఇది ఇవ్వలేదా?
వాయిస్ వచ్చింది కాదు, నేను తీసుకుని వాయిస్ పెట్టకుండానే మధ్యలో సరే
ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీ పరంగా పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచున్నాం. ఉచిత ఇసుక విధానం అన్నాం, తీసుకొచ్చాం. అన్నా క్యాంటీన్ని తెరుస్తామన్నాం, ఈ రోజున వాటిని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఒక్కొక్కటిగా చెప్పిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వచ్చిన రెండు నెలలకే ఇవన్నీ ఆర్థిక పరమైన ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ప్రజల్నే పరమావధిగా తీసుకొని వారికి చేసే కార్యక్రమమే మా యొక్క జయంగా పెట్టుకొని, మంచి జరగాలన్న జయమే పెట్టుకొని ఈరోజు అన్ని కూడా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అన్నా క్యాంటీన్ పరంగా మీరు ఒక్కటే ప్రజలను కోరుతా ఉన్నా, ఈరోజు మేము ఓపెన్ చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయలేకపోయారు? ఎందుకు మీకు భోజనం పెట్టలేదు? ఎందుకంటే మీరంటే ఆయనకి కక్ష, మీ మీద ఒక పగ. మీకు చేసే కార్యక్రమాలు కూడా చూడండి, సంక్షేమం అని ఇస్తా ఉన్నారు కానీ అన్ని షరతులే. ఆయన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారంటే ఆర్థికంగా అందరూ కూడా చితికిపోయి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే మన అందరికీ డబ్బులు రావాలి దేహి అనే పరిస్థితికి తీసుకొస్తా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని. కానీ ఎన్డీఏ కూటమి మా ఆలోచన ఇది, ఉచిత ఇసుక విధానంతో భవన కార్మిక వ్యవస్థని పెంచుతా ఉన్నాం, వాళ్ళని ఆర్థికంగా బలపరుస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తా ఉన్నాం, పేదవాడి ఆకలి తీరుస్తా ఉన్నాం. ఇలాగ అన్నీ కూడా వారిని సాధికారత కోసం మేము కృషి చేస్తూ ఉంటే మీరేమో అన్ని వ్యవస్థల్ని పాడు చేస్తే ప్రజలు గమనించాలి. అలాగే ప్రజల్ని కోరుతా ఉన్నాం, మీ ఇంటిలో ఏ మంచి కార్యక్రమం జరిగినా, శుభకార్యం జరిగినా మీరు ఇక్కడికి వచ్చి అన్నా క్యాంటీన్లోనే భాగస్వాములు అవ్వండి. మీరు చేసుకునే కార్యక్రమంలోనే ఒక ఐదు ఆరు వేలు వెచ్చిస్తే ఇక్కడ రోజుకి వెయ్యి మంది కడుపు నింపేవారు అవుతారు. కాబట్టి ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగ్యస్వాములు అయ్యి ఎన్డీఏ కూటమిగా మేము చేస్తున్న కార్యక్రమాన్ని మీరు అందరూ ఆశీర్వదించండి, మీ సహకారం అందించండి. ఈ ఈ యొక్క అన్న క్యాంటీన్ సెల్ఫ్ సస్టైన్ అయ్యింది అనుకోండి, ప్రభుత్వం ఆర్థికంగా ఉన్న సమస్యల రీత్యా ఇంకొక కార్యక్రమానికి ఇది వెచ్చించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఈ ఎన్డీఏ కూటమి పరిపాలనలో భాగ్యస్వాములు అయ్యే అవకాశం ఈ విధంగా ఉంది. మీరు అందరూ కూడా ముందుకు రావాలని కూడా కోరుతా ఉన్నాం.
సైడ్ ఇవ్వండి అన్న, సైడ్ ఇవ్వండి.
భోంచే భోంచే
రైట్
ఇక రేపటి నుంచి ఉంటది, జాగ్రత్తగా భోంచేయండి అంతా.
right sir, thank you thank you. మీరు బయలుదేరండి సార్, మీకు బయలుదేరండి.
ఇదిగో కొద్దిగా మీటింగ్స్ ఉన్నాయి అందుకని. ఏమ్మా బయలుదేరతా, మీరు వెళ్తారా? నాగేశ్వరరావు.